మీరందరూ కూడా నాలుగు వందల నలభై రెండవ భాషణం మధ్యలో ఉన్నాం మనం. నాలుగు వందల తొంభై ఏడో పేజ్ ఆ నాలుగవ పేరాలో మనం చదువుతున్నాం. చదువునైనా.
విత్తనం చెట్టు నుంచి వచ్చింది. ఆ విత్తనం నుంచి చెట్టు మళ్ళీ పుట్టి ఎదగడానికి ఒకప్పుడు ఆ చెట్టు ఉండనేవలే. అలాగే ప్రపంచం కూడా పూర్వం కొంతకాలం ఉండి ఉంటుంది. అవునా? కాదని సమాధానం. వాసనలెన్ని పెరిగినా ఇప్పటి రూపులో మళ్ళీ వ్యక్తం కావడానికి పూర్వం నా జన్మలెన్ని ఉన్నవో. ఇప్పుడున్నట్లే నేను పూర్వం ఒకప్పుడు ఉండి ఉంటాను. సూటిగా సమాధానం రావాలనంటే జగత్తు అసలుందా లేదా పరిశీలించాలి. ప్రపంచం ఉందనుకుందాం. అప్పుడు ద్రష్టనొకనిని ఒప్పుకోవాలి. ఆ ద్రష్ట నేనే. జగత్తుకు ఆ ద్రష్టకు గల సంబంధం తెలుసుకోవాలనంటే నన్ను నేను తెలుసుకోవాలి కదా. నేను నన్ను విచారించి ఆత్మస్థితిలోనే ఉండిపోతే చూడటానికి జగత్తేది? ఇంతకు సత్యమేమిటి? ద్రష్టయే సత్యం, జగత్తు కాదు. యథార్థమది అయినా ప్రపంచం సత్యమనే భావనతోనే వాదం సాగిస్తారు. ప్రపంచం పక్షాన వాదించమని అతడిని ఎవరడిగారు?
ఇప్పుడు ఆయన చదివింది ఎవరికైనా అర్థమైంది నాయన? కదా, అర్థం కాదు కదా. దీన్ని ఒక్కొక్క లైన్ మనం విచారిస్తే తప్ప అర్థం కాదు. భగవాన్ ఏం చెప్పారో ఆయన చదివారు. ఇప్పుడు ఇది అర్థం కాదు. మీరు వినండి, ఒక్కొక్క లైన్ మీకు వివరిస్తా వస్తాను. విత్తనం చెట్టు నుంచి వచ్చింది. దీనిలో ఏమైనా సందేహం ఉందయ్యా? విత్తనం దేని నుంచి వచ్చింది? అక్కడికి బా చెట్టు ఎక్కడి నుంచి వచ్చింది? ఈ రెండిట్లో ఏది ముందు? బ్రహ్మదేవుడు కూడా చెప్పలేదంట. చెట్టు నుంచి విత్తనం వచ్చిందా, విత్తనం నుంచి చెట్టు వచ్చిందా అనే విషయమే తెలుసుకోలేకపోతే ఇంకా భగవంతుని గురించి మనం ఏం చెప్పగలమయ్యా? ప్రశ్న అది. దీన్నే మన పూర్వీకులు చెట్టు ముందా విత్తు ముందా, ఈ ప్రశ్నకి సమాధానం లేదు. దానికి రమణులు లాంటి మహాపురుషులు చెప్పారు. ఏమని చెప్పారు మీకు అందరికీ తెలుసు. అది అందరూ చెప్పలేరేమో కానీ మీరు చెప్పచ్చు. ఆ చెట్టు ముందు విత్తు ముందు అనేదానికి అబ్బాయి ఆ రెండింటికి ఆధారమైన భూమి ముందు ఆన్సర్ తేలిపోయింది.
చెట్టు అయినా విత్తైనా దేని నుంచి వచ్చింది? భూమి. మరి భూమి ఎక్కడి నుంచి వచ్చింది? అది వేరే ప్రశ్న. కాబట్టి రెండవది, ఆ విత్తనం నుంచి చెట్టు మళ్ళీ పుట్టి ఎదగడానికి ఒకప్పుడు ఆ చెట్టు ఉండనేవలే. చెట్టులో నుంచి విత్తనం వచ్చిందంటే ఇప్పుడు చెట్టు లేదు. ఆ చెట్టు స్వరూపమంతా దేనిలో దాగి ఉందండి? విత్తనంలో ఉంది. విత్తనంలో అమ్మా, విత్తనంలో చెట్టు ఉందమ్మా. విత్తనంలో చెట్టు ఉందా లేదా? కానీ మనకు చెట్టుగా అది కనబడుతున్నదా? మరి ఏంగా కనబడుతున్నది? ఆ విత్తనాన్ని సరైనటువంటి క్షేత్రములో మనం పాతి దానికి సహకారకాలు అందిస్తే ఆ విత్తనం ఇంకా మారుతుందండి, చెట్టుగా మారుతుంది. అందుకని ఒకప్పుడు ఈ విత్తనాన్ని చూస్తే ఒకానొక సమయంలో ఇది ఈ విత్తనం చెట్టుగా ఉండినదా లేదా? మరి ఆన్సర్ చెప్పండి. ఒకానొకప్పుడు ఈ విత్తనం చెట్టుగా ఉండినదా లేదా? ఉండింది. ఆ చెట్టే ఈ విత్తనంగా ఇప్పుడు వచ్చి ఉన్నది. దీనిలో ఏమైనా కష్టమండి తెలుసుకోవడానికి? ఇది ఇది అవగతం చేసుకోవడానికి కష్టమా? లేదు. సింపుల్గానే చెప్తున్నాడు, రమణులే చెప్పారు దీన్ని. అయితే అలాగే ఇప్పుడు రండి పోలిక చెప్తున్నాడు. ఇప్పుడు పోలిక అసలు వేదాంతానికి వస్తున్నాడు ఆయన. ఏమని? ప్రపంచం కూడా పూర్వం కొంతకాలము ఉండి ఉంటుంది, అవునా? ప్రపంచం కూడా ఇప్పుడు ఉన్న ప్రపంచం ఇంతకు ముందు కూడా ఉండే ఉంటుందా లేదా? ఉండే ఉంటుంది. కాదని సమాధానం. ఏమిటికి అంటే వాసనలిన్ని పెరిగినా ఇప్పటి రూపిలో మళ్ళీ వ్యక్తం కావడానికి పూర్వం నా జన్మలెన్ని ఉన్నవో ఇప్పుడున్నట్లే నేను పూర్వం ఒకప్పుడు ఉండి ఉంటాను. అంటే బాగా అర్థం చేసుకోండి. వాసనలు వాసనలు అంటే ఏంటి నాన్న? అనేక కోట్ల జన్మల నుంచి మనకు ఉన్నటువంటి ఆలోచనలే వాసనలుగా పరిడమిల్లే. అలాంటి వాసనలు ఏనైనా ఇప్పటి రూపులో మళ్ళీ వ్యక్తం కావడానికి నా వాసనలే కారణం. బాగా వినండి. ఉదాహరణకు నేను ఒక మనిషిని. నేను మనిషిగా శ్రీ రమణ భాషలో చెప్పే వ్యక్తిగా ఇప్పుడు మీ ముందర కూర్చొని నేను మాట్లాడుతున్నానంటే దీని వెనకాతల నా గత జన్మలలో ఉన్నటువంటి ఎన్నో వాసనలు పరిస్థితిని బట్టి నేను ఇలా వచ్చాను అనుటకు మీకేమైనా సందేహం ఉన్నదా? లే. నా గత జన్మలలోని వాసనలే ప్రస్తుతం నేనున్నటువంటి ఈ వ్యక్తిత్వాన్ని తెలియచేస్తున్నాయి. రైట్? ఇప్పుడు అర్థమైంది కదా.
అలా వారి వారి గత జన్మలలో వాసనలు ఆ వ్యక్తిని లేదా ఆ రూపాన్ని ఇదిగో నేటి పరిస్థితికి తీసుకుని వచ్చున్నాయి కదా. ఆ ఉన్నాయి కదా. నా పూర్వజన్మం, నా జన్మలెన్ను ఉన్నవో ఇప్పుడున్నట్లే నేను పూర్వము ఒకప్పుడు ఉండి ఉంటాను, అవునా కదా? ఇప్పుడు ఎలా ఉన్నానో నేను గత జన్మలలో ఏదో ఒక ఉపాధిని, ఉపాధిని అంటే శరీరాన్ని, శరీరం వేరు కావచ్చు, అది మానవుడుగానా చెట్టుగానో జంతువుగానో గత జన్మలలో నేను ఏదో ఒక ఉపాధిని అనగా శరీరాన్ని పొందే ఉంటాను. అయినా నేను గత జన్మలలో ఏవో వాసనలతో నేను ఉండే ఉంటాను. ఏనైనా ఆ వాసనలే నన్ను ఇప్పుడున్న ప్రస్తుత పరిస్థితికి ఉపాధిని తీసుకుని వచ్చాయి అనడంలో సందేహమేమీ లేదు. అయితే సూటిగా సమాధానం రావాలనంటే జగత్తు అసలుందా లేదా పరిశీలించాలి. జగత్తు ఉందా? కనిపిస్తున్న ప్రపంచం ఉందా లేదా? వేదాంత పరంగా చెప్పండి, ప్రాపంచిక పరంగా చెప్పండి. ఏందయ్యా గోపి సార్ ఇంత చక్కగా కనిపిస్తుంటే ప్రపంచం లేదని మీరు అంటారంటే, లేదు అని అంటారు మహాత్ములు, ఉందని అంటారు మామూలు మనుషులు. అది మహాత్ములకి మనకున్న తేడా. అందుకని వాళ్ళు ఏమన్నారు? బ్రహ్మ సత్యం జగన్మిథ్య జీవో బ్రహ్మైవ నాపరా. ఏనా? బ్రహ్మ సత్యం. బ్రహ్మ సత్యం అంటే ఏది మిథ్య? జగత్తు మిథ్య అంటే ఏమనండి? మిథ్య అనగా ఏమండి? లేనిది ఉన్నట్లుగా కనబడుతున్నదే కానీ లేదు. అదే అంటే ఇప్పుడు మహర్షులంతా మహాత్ములంతా బ్రహ్మ సత్యం, ఆ బ్రహ్మమే జగత్తుగా కనబడుతున్నది. బాగా అర్థం చేసుకోండి. చీకటిలో వెళుతున్నావు, అక్కడ చీకటిలో నీకు కనబడనందువలన అక్కడున్న పాము నీకేంగా కనబడింది? అక్కడున్న సారీ అక్కడున్న తాడు ఏంగా కనబడింది? ఇక్కడ పాముగా నీకు కనబడడానికి ఒకటి అక్కడ ఉండి తీరాలి. అక్కడ తాడు సత్యం, పాము మిథ్య. నీవేమనుకుంటున్నావు? పాము సత్యం, తాడు మిథ్య. ఎప్పటి వరకు? టార్చ్ లైట్ వేసేంత వరకు. లైట్ వేసిన తర్వాత పాము మిథ్య, తాడు సత్యం. రైట్? కన్ఫ్యూజన్కి వచ్చానా? మీకేమైనా కన్ఫ్యూజన్గా ఉందా? లైట్ వేయకముందు పాము సత్యం, తాడు మిథ్య. లైట్ వేసిన తర్వాత తాడు సత్యం, పాము మిథ్య. రైట్? అలా ప్రపంచానికి రండి.
మనకు అజ్ఞానం, ఇక్కడ టార్చ్ లైట్ ఏదంటే అజ్ఞానం, చీకటి. ఇంకా సంపాదన, పేరు, హోదా, ఇంకా సంపాదించాలి, నేను రాక ఎంత డబ్బులు సంపాదించాలి, నెక్స్ట్ ఎలక్షన్లో ఎమ్మెల్యేగా సీట్ వచ్చేంత వరకు అంత డబ్బు సంపాదించాలి. ఇది అజ్ఞానం. ఈ అజ్ఞానం అన్నటువంటి చీకటిలో ఉన్నవాడికి జగత్ సత్యం, బ్రహ్మ మిథ్య. బాగా వినండి. అజ్ఞానములో ఉన్నవాడికి జగత్ సత్యం కనిపిస్తా ఉంటే జగత్తు ఆయన ఏంది గోపీస్వామి మెంటల్గానే ఆయనకి ఎంత బాగుంది చూడు, నా కారు ఎంత బాగుంది, నా కారు ఎంత బాగుంది, నా స్కూటర్ ఎంత బాగుంది, చెట్లు ఎంత బాగున్నాయి, నా భార్య బిడ్డలు అబ్బో నేను లేకపోతే అన్నం కూడా తినరు కదా, ఇంత బాగుంటే ఆయన గోపీస్వామి మిథ్య అంటున్నాడే అని అంటారు కదా. కాబట్టి ఈ జ్ఞానం ఈ జ్ఞానం వెలగనటువంటి వాడికి, ప్రాపంచికుడికి జగత్తు సత్యమనియా, బ్రహ్మం మిథ్య. అయితే అనేక జన్మల సంస్కారము వలన అతని వాసనా బలం క్షీణించి మహోత్కృష్టమైనటువంటి జ్ఞానం లభించిన పిదప అతనికేంగా కనిపిస్తా ఉంది? జగత్ మిథ్య, బ్రహ్మ సత్యం. ఇప్పుడు చెప్పండి ఏనన్నా, అలా బ్రహ్మ సత్యం, జగత్ మిథ్య ఎవరికండి? జ్ఞానులకి. కానీ జగత్తు సత్యం, బ్రహ్మ మిథ్య ఎవరికండి? ప్రాపంచికులకి, అజ్ఞానులకి. ఇప్పుడు అర్థమైందా? అలా ఈ రెండింటిని నీవు పరిశీలన చేసి ఇలా చూస్తూ పోతే అసలుగా వస్తే జగత్తు ఉందా? జ్ఞానుల దృష్టిలో జగత్తు ఉందా? లేదు. అజ్ఞాన దృష్టిలో బ్రహ్మం ఉందా? లేదు. మరి అజ్ఞాన దృష్టిలో జగత్తుంది, జ్ఞానుల దృష్టిలో బ్రహ్మం ఉంది. ఇది తెలుసుకోవడమే జ్ఞానం. అది భగవాను చెప్తున్నది. ఇలా చూస్తే జగత్తే లేదయ్యా. ఏనాయనా చెట్టు ముందా విత్తు ముందా అంటే చెట్టు విత్తు రెండు కూడా లేవు. ఎందుకంటే ఈ రెండు పుట్టాలన్నా పెరగాలన్నా ఒక శక్తి అవసరం. ఏనన్నా ఇవి రెండు ఉద్భవించాలన్నా ఒక శక్తి అవసరం, అది భూమి. భూమే లేకపోతే చెట్టు లేదు, విత్తు లేదు. కాబట్టి నువ్వు చెట్టు ముందా విత్తు ముందా అనే ప్రశ్నలోనే నీ జీవితాంతం గడపక చెట్టు విత్తు రెండింటికి అసలు కారణమేదన్నటువంటి భావనకు ఎదిగి అక్కడ ఆలోచన చేస్తే ఈ జగత్తుకు, జీవుడుకు, సర్వ ప్రపంచానికి ఆధారమైన పరమాత్మ ఒక్కటే సత్యం, మిగిలినదంతా కూడా అసత్యం అన్నటువంటి జ్ఞానోదయం నీకు కలుగుతుంది కదయ్యా. దాన్ని పట్టుకోమన్నాడు రమణులు.
నేనెవరనేదే సత్యం. ఆ నేనే ఆత్మ, ఆ నేనే పరమాత్మ. కాబట్టి దాన్ని పరిశీలించాలి. అప్పుడు ఎవరు సత్యమవుతారండి? చూసేవాడు సత్యమా, చూడబడేది సత్యమా?
చూసేవాడు సత్యం.
చూసేవాడు. ఇంకో ఇంకొక స్టెప్లోకి వెళ్ళాడు ఆయన. ఈ స్టెప్ బాగా చూడండి, ఇది లెక్కలు లాగుంటుంది, ఇది వేదాంతం. ఇప్పుడు రమణులు ఉన్నట్టుండి ప్రపంచం ఉందనుకున్నాం, అప్పుడు ద్రష్ట నొకనని ఒప్పుకోవాలి. అయ్యా, ఈ జగత్తు ఇంతకుముందు నుంచి ఎప్పటి నుంచో ఉందా లేదా? ఈయన ఎప్పుడు ఏం చెప్తాడని అనుకోబాకండి. ఈయన ఇది చెప్తే అదంటాడు, అది చెప్తే ఇదంటాడు. మాకు పన్నెండు గంట టైము, పన్నెండున్నర అయితే లోపల ఆకలిగా ఉంటే ఈ సమయంలో జగత్తు ఉందా సత్యం ఉందా? కాదు నాయన, అన్నమే సత్యం. ఈ మిగతా అంతా మిథ్యే, ఉండే భోజనమే సత్యం, అంతే కదరా. కాబట్టి ఆయన చెప్తున్నది ఏంటంటే, నీవు జగత్తుని ఇప్పుడు చూస్తున్నావంటే ఇంతకుముందు జగత్తు ఉందా లేదా? ఉంది. బాగా వినండి. అంతకుముందు జన్మలో నీవు వంద జన్మలు ఎత్తావయ్యా, వంద జన్మలలో జగత్తు ఉంది. అంటే వంద జన్మలలో జగత్తు ఉందా లేదా? ఆ జగత్తును చూసేవాడెవరు? నీవు. జగత్తు ఉందంటే ఉంది అని చెప్పడానికి చూసేవాడు ఒకడు ఉండాలి. చూసేవాడు ఉంటేనే జగత్తుందా? చూసేవాడు లేకపోతే జగత్తుందా? ఈ ప్రశ్న చాలాసార్లు వేశాను,
చూసేవాడు ఉంటేనే ఉంది.
చాలామందికి అర్థం కాదు. ఇదేంది ఇది? చూసేవాడు ఉంటేనే జగత్తుందా? చూసేవాడు లేకపోతే జగత్తుందా? చూసేవాడు ఉంటేనే, లేకపోతే జగత్తు లేదు. ఏనాయనా, నువ్వు చూసేవాడు ఉండాలి. ఆ చూసేవాడి పేరే ద్రష్ట. బాగా వినండి. చూడబడున్నదే దృశ్యం. ఓకే, దృశ్యం నీకు కనబడాలంటే ద్రష్ట ఒకడు ఉండాలి. ద్రష్ట ఉంటేనే దృశ్యం. అంటే ద్రష్టే సత్యం, దృశ్యం అసత్యం. బాగా వినండి, అర్థమైందన్నా? చూసేవాడు కరెక్ట్, చూడబడేది మారిపోతూ ఉంటుంది. వంద జన్మలలో, ఈ వంద జన్మలలో చూసేవాడు ఒకడే, చూడబడిన ప్రపంచం మారుతూ వచ్చేసింది. ఏనైనా అర్థమైందా? ప్రపంచం మారిపోయింది, కానీ ప్రపంచాన్ని చూసిన ద్రష్ట మారలేదు. అది భగవాన్ చెప్తున్నది ఏమని? ద్రష్ట ఒకడున్నాడయ్యా, ఆ ద్రష్టను ఒప్పుకోవాలి మనం. ఆ ద్రష్ట నేనే.
జగత్తుకు ఆ ద్రష్టకు గల సంబంధం తెలుసుకోవాలనంటే నన్ను నేను తెలుసుకోవాలి. ఏనానా ఆ ద్రష్టకు ఈ జగత్తుకు సంబంధం ఏంటి ఎలా తెలుసుకుంటాం? ఏది సత్యం ఏది అసత్యం ఎలా తెలుసుకుంటారంటే, అలా ఇది అనిత్యం మిథ్య అని తెలుసుకోవడానికైనా నీకు సాధన కావాలి. ఊరికే అనడం కాదది. ఏనైనా ఊరికే అనడం కాదు నాయనా. ఇప్పుడు జగత్తులో ఒక వ్యక్తి మనల్ని ఒక మాట అన్నాడు అన్నాడు కదా, జగత్తులో మనిషే కదా. ఒక మనిషి మనల్ని మాట అన్నాడు నాయన, ఆయన జగత్తా కాదా? జగత్తే. అంటే జగత్తు మిథ్య అని మనం ఇప్పుడు నోటితో అన్నాం కదా, జగత్తు మిథ్య అన్నాం కదా. ఇప్పుడు అన్నటువంటి ఒక పరుషమైన మాట అన్నటువంటి వ్యక్తి జగత్తా కాదా? జగత్తే కదా. ఇప్పుడు ఆయన అన్న మాటకు మనకు కోపం వచ్చిందా రాలేదా? అన్నటువంటి వ్యక్తి జగత్తు మిథ్య అనే కదా నువ్వు అన్నావు. మిథ్య అంటే లేనిది కదా, మరి లేని వ్యక్తి ఎలా అన్నాడు? ఇక్కడ పడిపోతాం. జగత్తు మిథ్య అనడం సులభమే, అయితే ఆ జగత్తే ఒక రకంగా మనల్ని మాట్లాడుతుంటే మనం దానికి రియాక్ట్ అవుతున్నాం. అయ్యో నన్ను ఇలా అన్నాడా, నన్ను అలా అనిందా అని రియాక్ట్ అవుతున్నాం. అలా అవుతున్నామంటే జగత్ మిథ్య అన్నటువంటిది మన అనుభవానికి రాలేదు. అర్థమైంది నాయన? అందుకని రమణులు ఒక దొంగ కొడుతున్నప్పటికీ ఆయనకు కోపం రాకుండా ఆ ఈ వైపు కూడా ఏమన్నా కొడతారా అంటే జగత్తు మిథ్య అనే సత్యం ఆయనకి అనుభవానికి వచ్చింది. మనకు జగత్తు మిథ్య అనేది పుస్తకం వరకే మనకు ఉన్నది, వినడానికి చెప్పుకోవడానికి మీరు నేను అందరితో సహా నేను చెప్పేది. అయితే మన స్వానుభవానికి రాలేదు. వస్తే ఎలా ఉంటుందని చెప్తున్నా నేను. వస్తే ఆ జగత్తు నుంచి వచ్చేటువంటి కార్యానికి నీవు ప్రతిస్పందించలేవు. ఆహా, అన్న వ్యక్తి కూడా పరమాత్మే, అంతేనా? జగత్తే లేదు కదా, లేనిటువంటి జగత్ ఏం మాట్లాడుతుంది? అర్థమైందా? అందుకని వాళ్ళ ఋషులు నీ అనుభవానికి తెచ్చుకో, నీ అనుభవానికి తెచ్చుకొని పదే పదే అంటుంటారు. మనకు అనుభవానికి తెచ్చుకోవడం ఏంటయ్యా, మాకు అర్థమైంది కదా జగత్తు మిథ్య అని అంటే వాళ్ళు పక్క పక్కన అవుతారు. జగత్తు మిథ్య నాన్న, నువ్వు చెప్పగలవు, శ్లోకం బాగానే ఉంది, నీ అనుభవానికి వచ్చిందా? అలా నీ అనుభవం మేము చూసేది కాదది, వారికి వారే. ఏనన్నా ఇప్పుడు ఆ అమ్మాయిను ఎవరో ఒక షాపులో ఏదో అన్నారు, అప్పుడు ఆమెకు ఆమె పరీక్షించుకోవాలి. అది ఆ బిడ్డకి ఆ బిడ్డే పరీక్షించు. అక్కడ నాయన వచ్చి, నాయన ఇప్పుడు ఈ కోపం వస్తుందా లేదు, నేను దొంగతనంగా చూస్తున్నాను, అరే పట్టేశాన్రా జగత్తు మిథ్యని తప్పు అని నేను అన్ను.
అంత సమయం ఏడుంటుంది? ఆ బిడ్డకి ఆ బిడ్డే. ఓహో, నాయన చెప్పిన జగత్తు మిథ్య నా అనుభవానికి వచ్చింది అని నీకు నీవే పరీక్ష చేసుకోవాల్సిన అవసరం అది. అప్పుడు నీ అనుభవానికి వస్తే ఏమిటయా? అయితే నాయన నా అనుభవానికి వస్తే నాకేం ఆదాయం? దానివల్ల ఏమన్నా డబ్బులు వస్తుందా? రాదమ్మా. ఇంకేమొస్తుంది? ఆనందం. ఏమొస్తుంది నాయన? ఆనందం, అపరిమితమైన ఆనందం, కొలుచుటకు వీలు లేని ఆనందం, అద్వైత ఆనందం నీ యొక్క అనుభవంలో హృదయంలో కూర్చొని ఆనందంగా నిండుతుంది. ఆ ఆనంద రసాస్వాదన కొరకే ఈ సాధన. అదే భగవంతుడి యొక్క స్వరూపం, ఆనంద స్వరూప. అదే సచ్చిత్ ఆనందం. ఆనందములోనే మునిగి తేలిపోతుంటాడు ఆ మనిషి. ఆయనకి ఆస్తులు ఏమైనా ఉన్నాయా? లేవు. హోదా ఏమన్నా ఉందా? లేదు. ఆయనకు అంతస్తులు ఏమైనా ఉన్నాయా? లేవు. మరి ఆయనకి ఏమున్నాయి? ఏదో ఒక ఏక వస్త్రం, ఒక ఏక గిన్నె, కరతలంలో ఒక ఏదో ఒకటి పెట్టుకున్నాడు, ఒక పడుకోవడానికి ఒక బొంత, అదే ఆయన ఆస్తి. ఆయన ఎలా ఉన్నాడు? ఆనందంగా ఉన్నాడు. మరి ఆయన ఏమీ లేకపోయినా ఆయన ఆనందంలో ఉన్నాడు. ఇన్ని ఉన్నా మనం దుఃఖంలో ఎందుకున్నామండి? మన అనుభవానికి రాలేదు. ఇప్పుడు అర్థమైంది నాయన? అది రమణులు చెప్పింది. ఆ ద్రష్టే, దృశ్యాన్ని చూసే ద్రష్టే నీవు. అప్పుడు జగత్ అసత్యం మిథ్య, ఆ జగత్తును చూసేటువంటి ద్రష్ట సత్యం. ఆ ద్రష్ట పేరే నేను. నేను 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 నేను. నువ్వెవరమ్మా అని అంటే ఉన్నట్టుండి నీవెవరు అని అన్నాం అనుకోండి, ఆ నేను అనే దానికి మనం మనసు చేసేటువంటి పెద్ద దొంగతనం ఏంటంటే అండి, మా దానికి రూపం రూపం నామం యాడ్ చేస్తుందండి. బాగా వింటున్నారా? ఉన్నది సత్యం అండి. ఏమున్నది అని అడిగామనుకోండి, అప్పుడు ఏమి యాడ్ చేయాలండి? నామం రూపం యాడ్ చేయాలి. నామం రూపం యాడ్ చేసామో ఆ ఉన్నటువంటి బ్రహ్మానికి నామరూపాలు తగిలిచ్చాం అంటే డీవియేట్ అయిపోయింది. నాయన అర్థమైందా? ఉన్నది అదే. ఏది ఉంది? నామం రూపం లేకుండా చెప్పండి అంటే చెప్పండి. ఉన్నది అదే. ఏముంది? ఉన్నది. దానికి నామం రూపం లేకుండా చెప్పండి, చెప్పలేము. ఎందుకు చెప్పలేరు? అది పరమాత్మ, ఇంకొన్నది అదే. దానికి నామం రూపం తగిలిస్తేనే తప్ప ఇంకా మనం వేరే పరిమితి చేయాల్సింది దాన్ని.
ఏనన్నా? అందుకని నామరూపాతీత గుణాతీత అని పరమాత్మకు నామాలు. గుణాతీతాయ నమః అని ఒక పువ్వు వేస్తాం మనం. పువ్వు వేయడం వరకు నిలిచిపోతాం. కానీ గుణాతీత అంటే ఏమి? నామరూపాతీతాయ నమః, నామరూపాతీతాయ నమః అంటే అతీతాయ నమః అని అన్నప్పుడు నామము రూపం పెట్టకుండా మనము ఉండలేము. ఏమండి అర్థమైందా? నేను అని అన్నాను అనుకోండి, నేను ఎవరు అని అన్నాను అనుకోండి, ఉన్నట్టుండి మనకు ఏమి స్టార్ట్ అవుతుందండి? పలాని నామం, పలాని రూపం. మీకు ఒక షేప్ గుర్తుకుంది, ఆ షేప్ పేరు రూపం. ఈ షేపుకు ఒక నామం పెట్టున్నారు. నా పేరేం పేరు నాయనా? గోపి. మరి ఈ గోపి అనే పేరు ఎంతమందికి ఉంది? చాలామందికి ఉంది కదా. ఈ విధంగా మరి ఆ రూపాలు నామాలు చాలా ఉన్నాయి కదా, చాలా మందికి ఉన్నాయి కదా. అయితే ఆయన పేరు కూడా గోపి అన్నామా? లే, నా షేపుకి మీరు మీరు పెట్టుకున్న పేరు అది, మనం పెట్టుకున్న పేరు. నా షేపుకి, నా యొక్క రూపానికి మనం ఒక పేరు పరిమిట్ చేసాం. దాని పేరు దాని పేరేంది? గోపి. ఇప్పుడు అర్థమైందా? కాబట్టి ఒక రూపం, దానికి ఒక నామం. కాబట్టి నామరూపాలు పెట్టేసి పరిమితి చేసేసాం. వాస్తవానికి నామరూపాలు కాదు. నేనెవరు? నేనే. నేను గోపిని అన్నాను అనుకోండి, నేను సత్యం. ఆ నేననేది పరమాత్మ ద్రష్ట, గోపి అనేది నామం. మళ్ళీ నేను ఇంత ఈ ఈ రూపంలో ఉన్నాను, షేప్. కాబట్టి నామ రూపాలు అసలైన నేనుకి మనం యాడ్ చేసామే కానీ నేను వీటిని ధరించలే. బాగా వినండి, ఈ నేను అన్నటువంటి అసలు దానికి నామము రూపం మనము ఇచ్చామా, లేదా లోపలున్నటువంటి నేనే ఈ నామరూపాలను ధరించిందా? ఇప్పుడు చెప్పండి. ఎస్, నేను అన్నటువంటి ద్రష్టకు, నేను అన్నటువంటి ఆత్మకు నామం ఒకటి, రూపం ఒకటి మనం తగిలించుకున్నాం. వాస్తవానికి నేను తగిలించుకోదు. చెరువులో నీళ్లు చెంబులేకొచ్చాయా? నీ వెళ్ళి ముంచుకుంటే చెంబులేకొచ్చాయా? మనం వెళ్ళి ముంచుకున్నాం.
నీవెళ్ళి ముంచుకుంటే ఆ చెంబులోకి లేక క్యాన్లోకి వచ్చాయే కానీ చెరువులో నీళ్ళే ఎగసిపడి రాలేదు కదా. ఆ చెరువులో ఉన్నటువంటి ఆ మొత్తం జలం నేను అనే పరమాత్మ. దాన్ని నువ్వు ఒక లిమిట్ కుండలోకి ముంచుకున్నావు. ఇప్పుడు కుండ నీరు చెంబులోకి ముంచుకున్నావు, చెంబు నీరు గిన్నెలోకి ముంచుకున్నావు, గిన్నె నీరు. ఏ రూపంలోకి నువ్వు మారిస్తే ఆ రూపాన్ని అది పొందుతుంది ఆ జలం. జలంకు రూపం లేదు. ఏనా అర్థమైందా? జలానికి రూపం లేదు. ఆ జలాన్ని పట్టి ఉంచినటువంటి ఏ పాత్ర ఉందో ఆ పాత్ర రూపం ధరించింది అది. అన్నంత మాత్రాన జలమే రూపం ధరించింది అనకూడదు. జలం రూపం ధరించలేదండి. జలం ఆ జలము ని ముంచుకున్నటువంటి పాత్ర రూపం దాన్ని ధరించి. బాటిల్లో వాటర్ ఉంది, ఇప్పుడు ఏమంటాం దాన్ని? ఏ వాటర్ బాటిల్. ఇప్పుడు ఆ జలం ఏ షేప్ పొందింది? బాటిల్ షేపే పొందింది. కుండలో పోయింది కుండ షేప్, గిన్నెలో పోయింది గిన్నె షేప్. వాస్తవానికి జలానికి రూపం ఉందా? ఈ రూపాలు ఆ దాన్ని షేప్ చేసి చూపిస్తున్నాయా? ఇప్పుడు చెప్పండి. అలా అనంతమైనటువంటి పరమాత్మను మన ఉపాధులలోకి ఈ కుండ ఈ శరీరం అన్నటువంటి దానిలోకి దాన్ని పోసి నేను గోపిని అని నువ్వు అనుకుంటున్నావు, నేను కుక్కను, నేను దోమను, నేను బర్రెను, నేను ఏదో అలా అనుకుంటున్నాయి. అవన్నీ పాత్రలు. ఆ పాత్రలలో ఉన్నటువంటి జలం అనగా పరమాత్మ ప్రాణం, నేను అన్నటువంటి ఆత్మ అసలైంది. షేపులు సత్యం కాదు. అయితే షేపులు నాశనం అవుతాయి, రూపాలు నాశనం అయిపోతాయి, పాత్రలు పగిలిపోతాయి. పగిలిన వెంటనే లోపలున్న జలం కూడా ఏమైనా చచ్చిపోతుందా? బాటలు పగిలిపోయిందండి, కుండ నీళ్లు కుండ పగిలిపోయింది. కుండ నీళ్లు పగిలిపోతే నీళ్లు కూడా పగిలిపోతాయా? ఏనా నీళ్ళు ఏమవుతాయి? మామూలు భూమిలోకి వెళ్తాయి. అవి ఎక్కడికి పోవు, నీళ్లు చచ్చిపోవు. మళ్ళీ నీవు బోరేస్తేనో లేదా చెరువులో నీళ్ళు అక్కడ ఉంటాయి. జలంకు చావు లేదు, జలాన్ని ధరించిన పాత్రలకు చావు ఉంది. మనమేమనుకుంటున్నాం, ఇదే నిజమైన చావు అని అందరం ఏడ్చుకుంటున్నాం. ఇప్పుడు చెప్పండి, జలానికి చావు లేదు కదా నాన్న, కుండకు చావు ఉంది. కుండ పగిలిపోయిందని నేను ఏడుస్తావా? అలా పరమాత్మను ధరించి ఉన్నటువంటి ఈ దేహం అనే కుండ పగిలిపోతుంది, ఇది చచ్చిపోతుంది, దాన్నే మరణం అని మనం దుఃఖిస్తున్నాము. వాస్తవానికి ఆ కుండ లోపలున్న పరమాత్మకు మరణం లేదు. అందుకని పరమాత్మ మాట అన్నది గీతలు ఏమని? జాతస్య హి ధ్రువో మృత్యుః ధ్రువం జన్మ మృతస్య చ తస్మాద పరిహారార్థే నత్వం శోచితుమర్హసి నత్వం శోచితుమర్హసి. అర్జున, పుట్టావనుకున్నావో చచ్చిపోతావు. ధ్రువం నో డౌట్, ధ్రువం జన్మ మృతస్య చ. పుడితే చచ్చిపోతావు, సస్తే పుడతావు.
పుడితే చచ్చిపోతావు, చస్తే పుడతావు. మరి చచ్చిపోయిన వాడు పుడతాడంటే దుఃఖం ఎందుకు? కానీ మనం దుఃఖిస్తున్నాం కదా. తస్మాత్ అపరిహార్యార్థే, దీన్ని పరిహరించుటకు వీలు లేని సమస్య. ఇప్పుడు నాకు ఒక సమస్య వచ్చింది, భాస్కర్ గారు ఏనాయనా మీకు ఏమైనా సమస్య అన్నాడు. అవును నాయన, అట్లయితే నేను ఏదైనా చేస్తానులే నాయన. ఆయన పరిష్కరించాడు అనుకుందాం. ఉదాహరణ, ఒక సమస్య ఆయన పరిష్కరించాడు, ఆయన సమస్య పరిష్కరించాడు, నీ సమస్య పరిష్కరించుకోవచ్చు. అయితే కృష్ణుడు చెబుతున్న ఈ సమస్య పరిహరింపదగినది కాదు. ఏనానా అన్ని సమస్యలు పరిష్కరించుకోవచ్చంట, కానీ ఈ సమస్య మాత్రం పరిష్కారం లేదంట. ఏదా సమస్య ఏమిటండి? ధ్రువం జన్మ మృతస్య చ జాతస్యకి ధ్రువో మృత్యు. అంటే జననించిన వాడికి మరణం తప్పదు, మరణించిన వాడికి జననం తప్పదు. మనం ఎవరి దగ్గరికన్నా వెళ్ళి, డాక్టర్ గారు మీరు అమెరికాలో పీహెచ్డి చేశారంట కదా, ప్లీజ్ దయించి నాకు మూడు వందల సంవత్సరాల ఆయుష్ ఇవ్వండి అని అడగండి. ఏందయ్యా నువ్వు ఇటువంటి కోరిక నేనే అడిచేది నాయన, నేనే పలు జబ్బులతో ఎప్పుడెప్పుడు చచ్చిపోతానో అని భయం వేస్తా ఉంది. ఈ ఇది ఎవరు తీర్చలేరండి. కాబట్టి పుట్టాము అంటే మరణించాలి, మరణించామంటే మరణించిన వ్యక్తి కూడా పుట్టుకు లేకుండా చేయండి అంటే కుదరదు. ఏనానా? కాబట్టి జనన మరణాలు ఖచ్చితంగా ఉంటాయి. కాబట్టి ఆ ఆ ద్రష్టను పట్టుకోండి, మిగతా జగత్తును వదిలేయండి అని రమణ భగవానులు మనకు ఈ సమస్య ద్వారా మనకు తెలియచేశారు. హరి ఓం.